ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. జయ గురుదత్త. అయితే నువ్వు లోపలికి వెళ్ళాలంటే అన్నీ రాసి వెళ్ళాల్సింది, అన్ని అడ్రస్సులు అని పట్టుకున్నాడు. అది చెప్పుకుంటున్నాం కదా. హనుమంతుడు తన వివరాలన్నీ రాశాడు. తన యొక్క నివాసము, తన యొక్క తల్లి పేరు, తన వయస్సు మాత్రం నాకు తెలియదని రాశాడు. రాజదర్శనం కావాలని ప్రార్థిస్తూ సంతకం చేసి అక్కడే కూర్చున్నాడు హనుమంతుడు. చివరికి ఆ అధికారి హనుమంతుడిని తోకను చూశాడు. చాలా పెద్దగా ఉంది తోక అని. నీ తోక మీది వెంట్రుకను చూసి భూత పిశాచాలన్నీ కూడా పారిపోతాయట కదా అని ఒక వెంట్రుకను పీక్కొని తాటాకు పత్రం ఇచ్చి లోపలికి వదిలాడు. ఒక వెంట్రుకను తీసి ఇచ్చాడంటే అంత పెద్ద నీ మహిమ గలది కదా నీ తోక వెంట్రుక, అందుకని ఆ వెంట్రుకను కూడా నేను ఇచ్చి పంపిస్తున్నాను లోపలికి, తర్వాత తెలుస్తుంది ఏమవుతుందో అనేది కూడా అని ఒక వెంట్రుకను పీక్కొని తాటాకు పత్రం ఇచ్చి లోపలికి వదిలాడు. వెళ్ళు నువ్వు అని చెప్పి. ఇక హనుమంతుడు అక్కడి నుంచి మరో ద్వారం వద్దకు వెళ్ళాడు. ఒకటా రెండా తలుపులు అక్కడ. ఇంకొక ద్వారం దగ్గరికి వెళ్ళాడు. ఒక వెంట్రుకనేమో పీక్కున్నాడు నిజమే, ఇంకొక ద్వారం దగ్గరికి వచ్చాడు. అక్కడే అధికారి హనుమంతుడి చేతిలో ఉన్నటువంటి పత్రం లాక్కొని, ఈ పత్రము ఇక్కడి వరకే పనిచేస్తుంది అంతే. చూడండి, అప్పుడే ఎట్లా ఉండింది, ఇంక ఇప్పుడు ఎట్లా అంత ఉంటుందండి. ఇక్కడి వరకే పనిచేస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న పని కావాలంటే ఆ ఆఫీస్కి వెళ్ళండి, ఈ ఆఫీస్కి వెళ్ళండి, ఈ ఆఫీస్ నుంచి ఆ ఆఫీస్కు, అది ఏం చెప్తారు, ఇక పని కానే కాదు, అడ్రస్సే ఉండదు. వాడు ఎవడనేది కూడా వాళ్ళకి తెలియకుండా పోతుంది కొనాకు. అదే ఆఫీసులో పని చేసినట్టు పెద్ద ఆఫీసరు రిటైర్డ్ అయింది. ఆ రిటైర్డ్ అయిన తర్వాత వాడి యొక్క పెన్షన్ కోసం ఎంత కష్టపడతాడో చూసుకోండి. ఈయన ఇంకొకరికి ఏడిపించాడు కదా, అందుకని ఈయనకి వీళ్ళు ఏడిపిస్తున్నారు, వీళ్ళకి ఇంకొకరికి ఏడిపిస్తారు, ఇట్లా పరంపరంగా వెళుతూ ఉంటుందని చెప్తారు. యో, ఇక్కడి వరకే మాత్రమయ్యా నువ్వు వచ్చింది, నువ్వు తెచ్చినటువంటి ఈ తాటాకి పత్రం కానీ ఈ వెంట్రుకు కానీ ఆ తలుపు నుంచి ఈ తలుపు వరకు వచ్చిందంతే, తర్వాత నీకు అధికారం లేదయ్యా వెళ్ళటానికి. ఈ పత్రం ఇక్కడి వరకే పనిచేస్తుందయ్యా.
నీ తోకలో ఒక బెత్తడు నాకిచ్చి ముందుకు వెళ్ళు అని తానే ఆ తోకని కత్తరించుకొని లోపలికి వదిలాడు. తోకనే కత్తరించుకున్నాడు. మొదటివాడు తోక వెంట్రుకనైనా తీసుకున్నాడు, వీడు తోకనే కత్తిరించుకున్నాడు. మా అమ్మ నాన్నమ్మ చెప్తూ ఉండింది, హనుమంతుడు ఒక వాళ్ళ హనుమంతుడులాగానే ఎవరైనా వస్తే వాళ్ళ తోకను కత్తిరించి తీసుకురా బాగుంటుంది అని చెప్పి. అందుకని మా ఇంటిలో మా తోక కావాలి కాబట్టి వాడి దగ్గర ఇంకేమీ లేదు, ఇదే ఉంది అనిపిస్తుంది, అందుకని తోకను కత్తిరించుకున్నాడు. హనుమంతుడు బాధతో విలవిల్లాడుతూ, బాధ కదా, ఎప్పుడూ అటువంటి తోక ఎవరూ కత్తిరించలేదు వాడి యొక్క జీవితంలో. తోక ముట్టడానికి అవుతుందా అండి? హనుమంతుడి తోక వెంట్రుకను పీక్కోవటానికి అవుతుందండి? వెంట్రుకను పీక్కోవటానికి సాధ్యమే లేదండి. అందుకని అక్కడ వెంట్రుకను తీసుకోవటానికి, ముట్టటానికి కూడా సాధ్యం లేదు. అటువంటప్పుడు తోకని కత్తిరించుకున్నాడు. మా ఇంట్లో తోక కావాలంటున్నారు మా పిల్లలు ఆడుకోవటానికని. ఏం బాగుందండి పాపం, కత్తిరించుకుని లోపలికి వెళ్ళాలి కదా, అందుకని ఓహో ఇట్లా స్థూల రూపంలో వస్తే ఇదే వ్యవహారమేమో అనుకున్నాడు లోపల లోపల. హాయిగా సూక్ష్మంగా లోపలికి వెళ్ళేది, మామూలుగా దిన్నం వెళ్ళే మాదిరిగా వెళ్ళకోకుండా నేనేం పని చేశాను, ఇట్లనేమో ఇక్కడుండే జనమంతా బాధపడతారేమో పాపం, అత అర్థం కావటానికోసం ఆ అధికారి దగ్గర మరో పత్రం పుచ్చుకొని ఆ బాధతో రక్తం కారుతూ ఉంది, దాన్ని అట్లనే పట్టుకొని దాన్ని ఏదో గుడ్డగట్టుకొని రామరామ రామ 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 అనుకుంటూ తోకను కత్తిరించడం అంటే ఏమిటి హనుమంతుడిది? మళ్ళీ చెప్పండి. మళ్ళీ ముందుకు సాగాడు. చూస్తాం ఎంతవరకు ఏం జరుగుతుందో చూస్తామనేటువంటి ఒక నమ్మకం. చాలా జనం చాలా మొండిగా ఆఫీసు వెంట తిరుగుతూ ఉంటారు జనం. అట్లా ఈ తోక సంగతి చూస్తాం ముందుకు తోక ఏమవుతుందో. ఓం నమో హనుమతే నమః.